ఎన్ఆర్ఐ టీడీపీ ముఖ్య ప్రతినిధి చప్పిడి రాజశేఖర్ సమన్వయంతో మర్యాదపూర్వకంగా బహ్రెయిన్ వాసులతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్ఆర్ఐ సాధికారత సంబంధాల శాఖ మాత్యులు కొండపల్లి శ్రీనివాస్ భేటీ అయ్యారు. ఎన్ఆర్ఐ టీడీపీ నాయకులు రాజశేఖర్ రాయుడు స్పందన గత 10 ఏళ్లుగా సామాజిక స్పృహతో, సామాజిక బాధ్యతతో బహ్రెయిన్లో సేవలు అందిస్తున్నారని ఎన్ఆర్ఐ టీడీపీ ముఖ్య ప్రతినిధి చప్పిడి రాజశేఖర్ రాయుడును మంత్రి కొండపల్లికి పరిచయం చేశారు. గల్ఫ్లో కొంతమంది ఇళ్లలో పనిచేసేవారు నిరక్షరాస్యులు ఇబ్బంది పడే ఘోషను మంత్రి గారికి వివరించి న్యాయపరంగా సాయం అందించడానికి ప్రవాసీ లీగల్ సెల్ ఎప్పుడూ ఉచితంగా అందుబాటులో ఉంటుందని ఎన్జీఓ ప్రతినిధి స్పందన కిషోర్ మంత్రి గారికి విన్నవించుకున్నారు. దానికి మంత్రి కొండపల్లి స్పందించి తప్పకుండా భవిష్యత్తులో గల్ఫ్ బాధితులకు అండగా కలిసి పనిచేద్దామని తెలియజేశారు. గత 10 ఏళ్లుగా ఏపీ ఎన్ఆర్టీ కోఆర్డినేటర్గా పనిచేసి 5,000 మందిని సభ్యులుగా జాయిన్ చేసి 3,000 మంది గల్ఫ్లో నివసిస్తున్న వలస కార్మికులకు ఇన్సూరెన్స్ కూడా చేశామని బహ్రైన్ జనసేన కన్వీనర్ రాయుడు వెంకటేశ్వరరావు తెలిపారు. అంతేగాక ఏపీ ఎన్ఆర్టీ మాజీ డైరెక్టర్ చప్పిడి రాజశేఖర్ సూచనలతో స్మార్ట్ విలేజ్ డెవలప్మెంట్ కార్యక్రమంలో భాగంగా డిజిటల్ క్లాస్ రూమ్తో పాటు కొన్ని కార్యక్రమాలు కూడా చేస్తూనే ఉన్నామని మంత్రికి వెల్లడించారు రాయుడు వెంకటేశ్వరరావు. ఎన్డీఏ గవర్నమెంట్లో ఎన్నో ప్రవాసాంధ్రుల సంక్షేమానికి, అభివృద్ధికి చాలా కార్యక్రమాలకు రూపకల్పన చేస్తూ ప్రతి దేశంలో కూడా స్వచ్ఛందంగా పనిచేసే కోఆర్డినేటర్లను నియమిస్తూ త్వరలోనే ప్రకటించి విస్తృత స్థాయిలో సేవలను అందిస్తామని మంత్రి భరోసా ఇచ్చారు.